దీన్ని అయితే ఫస్ట్ మనము ఇట్లా అయితే ఆపోజిట్గా వేసేయాలి. ఇట్లా వేసేస్తే ఏమవుతుందంటే ఇది ఇట్లా టర్న్ అవుతుంది, ఇలా ఇట్లా టర్న్ అవుతుంది. టర్న్ అయిన తర్వాత ఇక్కడ ఒకటి మన చిన్న చిన్న టాకా పెట్టుకోకపోతే మాత్రం ఇబ్బందిగా అనిపిస్తుంది, దాన్ని నీట్గా రాదు. ఇట్లా పెట్టేసి ఇలా దీన్ని కొంచెం కట్ చేయాలి. ఈ లోపల వరకు కట్ చేయకపోతే వస్తుందా చూడండి, వస్తలేదు కదా, నేను కట్ చేయలేదు, తిరగతరలేదు కాబట్టి ఇక్కడ మాత్రం మనం చిన్న కట్టింగ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎలా తిరుగుతుంది, వచ్చేస్తుంది. ఇక్కడ వరకు అయితే ఫోల్డింగ్ అయింది చూడండి. ఇది ఆపోజిట్ అయితే వేయాలి. దీన్ని ఫస్ట్ ఆపోజిట్ వేసేసుకొని ఇలా తిప్పేసుకొని జస్ట్ దీన్ని ఏంటంటే ఇటు నుంచి ఇటు ఒక కుట్టు పెట్టేసి కదలకుండా ఉంటుంది, మనకు కూడా నీట్గా తిప్పుకు వస్తుంది. దీన్ని అయితే ఫస్ట్ మొత్తం కంప్లీట్గా కుట్టి పెట్టుకొని ఫస్ట్ దీనికి ఆపోజిట్గా లైనింగ్ అయితే వేసేసుకోవాలి. ఇటు ఇటు పెట్టిన తర్వాత మనం ఏం లేదు, జస్ట్ నీట్గా కట్ చేసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత ఇట్లా లైనింగ్ వేస్తే ఏమవుతుందంటే మంచిగా నిలిచి ఉంటుంది. చూడండి, మధ్యలో ఒక టాకా పెట్టేసి ఇట్లా చిన్నగా ఒక చిన్న టాకా పెట్టేసేసుకొని ఇటు నుంచి ఒక నాలుగు ఇట్లా నాలుగు వన్ టూ త్రీ ఇట్లా ఒక ఫోర్ ఫోర్ వచ్చేటట్టు ఇట్లా మనం ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. ఫోల్డింగ్స్ అండి, కుచ్చులు ఇట్ల నుంచి కూడా వన్ టూ త్రీ ఫోర్ ఇలా వచ్చేటట్టుగా అయితే మనం ఇక్కడ కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. పఫ్ అయితే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ పెట్టేసిన చాలామందికి. మీకు చూస్తే ఇలా ఇలా మనకు ఇంట్లో మన మరకైతే మనకైతే ఇంట్లో కుట్టుకుంటే కనీసం ఒక four hundred four hundred five hundred వరకు అయితే ఛార్జ్ చేస్తారు. నీట్గా వచ్చేటట్టు మనమైతే బ్లౌజ్ని కుట్టాలి. ఇలా దీని మించి ఒక కుట్టు పెట్టేసుకొని ఇట్లా ఇది లాస్ట్ చివర్లో ఒక నీడిల్ కిందికి అనేసి మీదికి ఇట్లానే చిన్న చిన్న టెక్నిక్స్ అండి అంతే. ఇలా అవి పాటిస్తే మాత్రం బ్లౌజ్ నీట్గా అయితే వచ్చేస్తుంది.
దీన్ని ఇప్పుడు జస్ట్ ఇలా ఇలా అనేసి ఇది కరెక్ట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా షేప్ తీస్తే సరిపోతుంది. చూడండి బ్లౌజ్ హ్యాండ్ ఎంత బాగుందో, ఇట్లా డిజైన్ లాగా కూడా ఉంటుంది, మరి ఆపోజిట్గా ఉంటే మంచి కాంబినేషన్ కూడా కుదురుతుంది. ఇలా బ్లౌజ్ని అయితే రెండు అయితే మనం మనం కుట్టేసి పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్కి ఎలా యాడ్ చేయాలనే చూపిస్తా. ఈ ఒక బ్లౌజ్ని అయితే మనం ఒక సైడ్ తీసేసుకొని దీన్ని ఒక హాఫ్ ఇంచ్ వరకు దీనికైతే లైనింగ్ చూడండి లోపల కూడా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకు ఇక్కడ పోగులు కూడా లేవకుండా ఉంటాయి, మంచిగా నీట్గా కూడా కనిపిస్తుంది. ఇదైతే మధ్యలో హెడ్ చేసి పట్టేసుకొని ఇది ఇది ఉంది కదా, దీని మధ్యలో పాయింటింగ్ మీద పట్టేసుకోవాలి. ఇట్లా పట్టేసుకొని ఇక్కడైతే హెడ్జ్ మీద ఏదైతే నాడు మనకు భుజం ఉంటుంది కదా, ఆ హెడ్జ్ మీద పెట్టేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇప్పుడు కూడా ఇది ఆపోజిట్ వేసేసుకుంటే ఈ ఎక్స్ట్రా ఇది నీట్గా కట్ చేసుకోవాలి. మనకు పీకో చేసినప్పుడు కూడా నీట్గా వచ్చేస్తుంది. బ్లౌజ్ చూడండి ఇలా ఉంది, ఇలా అయితే వచ్చేసింది చూసారా. ఇది ఇదే విధంగా ఇటు కూడా అట్లనే పెట్టేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో పాయింటింగ్ చూసేసుకొని మధ్యలో హెడ్జ్ మీదనైతే మనము ఇవి రెండు ఒకదాని మీద ఒకటి వేసేసి చూడండి ఇలా పెట్టేసి ఇదైతే హేది హెడ్జ్ అనేది చూసుకొని ఈ పాయింటింగ్ మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇట్లయితే కుట్టుకోవాలి. కరెక్ట్గా వచ్చేస్తుంది. హెడ్జ్ మీద పెట్టేసుకొని ఇటు ఇటుది ఒకసారి చూసుకొని మధ్యలో పాయింటింగ్ అయితే ఎక్కడ ఉందో అక్కడైతే ఇది పెట్టేసుకొని ఇట్లా కుట్టుకోవాలి.
ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే తీసేసుకుని చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఇది పాయింటింగ్ మీద నీట్గా అయితే బ్లౌజ్ అయితే కనిపిస్తుంది కదా మనకు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో బ్లౌజు. మనకి పైపింగ్ కావాలంటే ఇక్కడ కూడా వేసేసుకోవచ్చు ఈజీగా. చూడండి ఇక్కడ ఇక్కడ నట్టు ఇక్కడ ఇక్కడ హెడ్జ్ అనేది ఖచ్చితంగా కరెక్ట్గా మనకు పాయింటింగ్ మీద కనిపిస్తుంది. ఈ విధంగా వచ్చేటట్టయితే మనం వేసుకుంటే నీట్గా అయితే బ్లౌజ్ అయితే కనిపిస్తుంది. ఇలా పెట్టేసి ఇంకా అంటే ఇటు సైడు మనకు ఉక్సులు కాజాలు వేసుకోవడము, అటు సైడ్ ఉక్సులు కాజా అంటే వెనుక సైడు బ్యాక్ సైడ్ రెండు దిక్కులు పెట్టినా కాబట్టి మీకు ఇట్లా కనిపిస్తుంది. ఏం లేదు, ఈ విధంగా అయితే మనం కుట్టుకోవచ్చు ఈజీగా. ఓకే, దీన్ని అయితే మామూలుగా ఇట్లా పెట్టేసుకొని ఈ రెండు పాయింట్స్ పట్టుకొని ఈ విధంగానైతే కుట్టు పెట్టుకోవాలి. ఎంత ఈజీగా ఉంది చూడండి.